We were losing hope. నేను కూడా ఇన్ఫ్యాక్ట్ నేను కూడా చాలా అంటే ఇంత పెద్ద అచీవ్మెంట్ మనం మిస్ అవుతామేమో, టైం లైన్ మిస్ అవుతాం. Because రెండు ఇన్స్పెక్షన్స్ ఉంటాయి. First inspection happened in around December, November డిసెంబర్లో ఒక ఇన్స్పెక్షన్, దాని తర్వాత ఏప్రిల్కి. నవంబర్ డిసెంబర్లో ఇన్స్పెక్షన్కి వచ్చే రోజుకి మనకు అసలు ఏమీ లేదు ఇక్కడ. జస్ట్ అప్పుడే అంటే ఆగస్ట్ వరకు కోర్ట్ కేసు నడిచింది. ఆగస్ట్ సెప్టెంబర్లో కోర్ట్ కేసు క్లియర్ అయిన తర్వాత ఆ జడ్జి గారికి కూడా అదే చెప్పాం, సార్ డిసెంబర్లో ఇన్స్పెక్షన్ ఉంటుంది, ఆ టైం కల్లా మనం ఏం చూపించలేకపోతే we will lose medical college for Nandyal అని చెప్పిన వెంటనే పాపం ఆ రోజు డెసిషన్ ఇచ్చారు ఒక వన్ మంత్ తర్వాత. సో మేము మాకున్న టైంలో ఆ డిసెంబర్కి అసలు లిటరల్గా బిల్డింగ్ పూర్తవుతుందా పూర్తి కాదా, ఇది అసలు ఇయర్ రాదులే అని ప్రతిపక్షాల వాళ్ళు కూడా చాలా ధైర్యంగా గట్టిగా నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ లేవు, ఊరికే మభ్య పెడుతున్నాడు ఎమ్మెల్యే, మోసం చేస్తున్నాడు మిమ్మల్ని, అది ఇది అని చెప్పేసి స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. కానీ ఫోర్ మంత్స్లో డిసెంబర్ టు ఏప్రిల్ ముఖ్యమంత్రి గారి స్పెషల్ ఫోకస్ పెట్టి మనం దీని ప్రోగ్రెస్ని కూడా ఎవ్రీడే మానిటర్ చేస్తూ ఫోర్ మంత్స్లో we had a huge building built and first year అడ్మిషన్స్కి కావాల్సిన అన్ని సదుపాయాల్ని మేము క్రియేట్ చేయగలిగాం. సో వాళ్ళు కూడా యాక్చువల్గా షాక్ అయ్యారు ఎన్ఎంసీ వాళ్ళు వచ్చినప్పుడు, ఓకే మేము అసలు ఇది సాధ్యపడదేమో అనుకున్నాము, you guys have done a good job అని చెప్పారు. అప్పుడు మా కలెక్టర్ గారు కూడా బాగా సపోర్ట్ చేశారు, మా మినిస్టర్ గారు కూడా బాగా సపోర్ట్ చేశారు. సో ఫైనలీ అదొక సాటిస్ఫాక్షన్, ఓకే కోర్ట్ కేసు కూడా మనం గెలిచి దీన్ని సాధించుకొని వచ్చాం. మామూలుగా వచ్చినట్టే కూడా అంత సాటిస్ఫాక్షన్ ఉండేది కాదేమో, లిటరల్గా తెలుగుదేశం వాళ్ళతో ఫైట్ చేసి మరీ తెచ్చుకున్నాం అనేది ఒక సాటిస్ఫాక్షన్ మాత్రం ఉండిపోయింది.
గుడ్.
దీనికే కాదు, జిల్లా అయిన తర్వాత జిల్లా కలెక్టరేట్ కోసం మాకు టెంపరీ బిల్డింగ్ కోసం అని చెప్పి ఆర్ఏఆర్ఎస్లో ఒక టెంపరీ బిల్డింగ్ తీసుకున్నాం. దాని మీద కూడా కోర్టులో కేసు వేశారు, కలెక్టరేట్ కూడా రాకూడదు అని చెప్పేసి. జడ్జి గారు దాని మీద కూడా పాపం అది కూడా కొట్టేశారు కోర్టులో, దాని మీద కూడా ఫైట్ చేసాము, కొట్టేశారు దాన్ని కూడా. Because develop అవ్వాల్సిన దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయకపోతే ఎలా అని చెప్పేసి దాని మీద కూడా. సో మా
కాదండి, నాకు తెలియక అడుగుతున్నాను, మీరు ఇవి చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా అవుతుంది. ఎందుకంటే డెవలప్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం అని కబుర్లు చెప్తూ నిజంగా మీరు జిల్లా చేసుకొని నిజంగా డెవలప్ చేస్తే డెవలప్మెంట్కి అవరోధకులుగా ఎలా ఉండగలుగుతున్నారు?
అంటే డెవలప్మెంట్ అంటే చంద్రబాబు అనేది ఒక మిత్ అండి.
ఎస్,
ఆయన he has created halo around himself. అంటే ఏం చేశాడంటే ఒక is a marketing guru. లిటరల్గా మనం మార్కెటింగ్లో ఒక బుక్ ఆయనతో కూడా రాపియచ్చు.
అంటే ఢిల్లీ యూనివర్సిటీ నుంచి మార్కెటింగ్లో ఎంబీఏ చేసి వచ్చిన వాళ్ళతో అలాంటి కుదరవంటారా? That is Silpa Ravi.
అసలు అయితే అసలు ఆయన ముందు ఇవన్నీ అసలు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఆయన క్రియేట్ చేసుకున్న ఇమేజ్ అంటే
ఇమేజా లేకపోతే హెలోజినేషన్స్లో ఇమేజ్ క్రియేట్ అయిందంటారా?
ఆయన క్రియేట్ చేసుకున్నాడు. ఏది ఏం చేయకుండా సరే ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తాడు. అన్ని చేసిన వాడికి ఒక ఇమేజ్ వచ్చింది, పబ్లిక్ నుంచి ఒక ఇమేజ్ వచ్చింది, it's different. ఏమీ చేయకుండా అన్ని నేనే చేశానని ఒక మిత్ని ఒక దీన్ని క్రియేట్ చేసి పబ్లిక్లో కూడా ఒక పర్సెప్షన్ క్రియేట్ చేయగలిగి నేను అదేంటి సిఇఓని అసలు ఆ నుంచి ఫస్ట్లో కంప్యూటర్ ఆపరేట్ చేయడం రాకపోయినా సరే IT నేనే ఇండియాకి తీసుకొచ్చా అని చెప్పిన మనిషి ఈయన.
ఉమ్.
ఈ రోజుకి కూడా సైబర్ టవర్స్ నేనే కట్టాను అంటాడు, కానీ సైబర్ టవర్స్ పునాదులు వేసింది రాజీవ్ గాంధీ గారు <laughs> నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి హయాంలో.
దాంతోపాటు కరోనా కూడా తీసుకొచ్చాను అంటాడు కదా.
దాని తర్వాత ఔటర్ రింగ్ రోడ్ నేనే అంటాడు, రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నేనే అంటాడు,
అది మీ నాన్నగారు ఆయనలో, రాజశేఖర రెడ్డి గారు ఆయనలో జరిగింది అది.
రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది.
పోనీ ఈయన అడ్డుకున్నారు, ఓకే సార్, ఇవన్నీ మిత్తులో ఉండేదో చెప్పాడు ఆయన.
ఎయిర్పోర్ట్
బట్ what about me opponent ఇవాళ ఫరూక్ గారు, ఇది హ్యాపెన్ టు బి డాక్టర్. ఆయన జిల్లాలో, ఆయన నియోజకవర్గంలో ఇవాళ ఒక హాస్పిటల్ వస్తుంటే తెలుగుదేశానికి ఎలా సపోర్ట్ చేయగలిగాడు?
ఆయన డాక్టర్ కాదు, బట్ I mean Telugu Desam వాళ్ళకి ఏంటంటే శాశ్వతమైన గుర్తింపు వీళ్ళకి ఎక్కడ లభిస్తుందో, శాశ్వతంగా మనల్ని దూరం చేసేస్తారేమో ప్రజల నుంచి.
ఉమ్. ఉమ్.
ఇది ఒకవైపు సంక్షేమం ఈ రకంగా ఇచ్చి అభివృద్ధిని కూడా పరుగులు పెట్టేస్తే అసలు మనం ఎక్కడ ఉంటాం పిక్చర్లో అని ఒక దురాలోచనతోటి వాళ్ళు ఆ రోజు కోర్టు కేసులు వేయించిన పరిస్థితి.
ఉమ్. ఉమ్.
ఇదే కాదు, మెడికల్ కాలేజ్ మీద వేయించారు, కలెక్టరేట్ మీద వేయించారు, ఇల్లు పేదలకు ఇచ్చేటువంటి ఇళ్ల పట్టాల మీద కూడా ఎంత దుర్మార్గం అంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లేమో కరకట్టకి పక్కన కాలు ఒక రెండు అడుగులు వేస్తే కృష్ణానది ఒడ్డున ఉంటాం మనం, వీళ్ళేమో ఇక్కడ మాకు కుందు నదికి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అవతల ఇస్తూ ఉంటే కూడా పర్యావరణానికి ముప్పు వస్తుంది అని చెప్పేసి ఎన్జిటిలో కేసు వేయించినటువంటి చరిత్ర తెలుగుదేశం నాయకులు. సో ఇంత దుర్మార్గంగా ప్రతిదానికి మేము కోర్టులో వెళ్ళి కేసులు ఫైట్ చేసి ఈ త్రీ ఇయర్స్లో it was like literal fight లాగానే ప్రతిరోజు ఒక గండం లాగా ఇది.